అందరికీ నమస్కారం. God bless you all. ముందుగా అందరికీ happy new year. మరి ఈ రోజు మిమ్మల్ని అలరించడానికి కొంతమంది బడా గెస్ట్లు వచ్చారు. ముందుగా వారికి స్వాగతం పలికేద్దామా? మరి ఇంకెందుకు లేట్, let's begin celebrations. నమస్కారం రేవంత్ గారు.
ఆ నమస్తే పాలు.
నమస్తే చంద్రబాబు గారు.
ఓయ్ నమస్కారం పాల్.
నమస్కారం kcr గారు. నమస్తేనే పాలు. ఇక లాస్ట్గా మన జగన్. నమస్తే లెవెన్ మోహన్ రెడ్డి.
పాలు, ఆపుని నాటకాలు.
Just kidding dude. Okay, ఇక ఫెస్టివల్ మూడ్కి వచ్చేద్దాం. ముందుగా new year ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో చెప్పండి. Let's start with K C R గారు. ఏముందే, ముప్పై ఒకటి తారీఖు రాత్రి గింత కల్బోటు గింత మందు తీసుకొని తలకాయ కూర, బోటీ షోర్వా, బేజా ఫ్రై ముంగట పెట్టుకొని మందు తాక్కుంటా ముక్క తినుకుంటా ఎంజాయ్ చేస్తా. Very good, nice. మరి ఇప్పుడు లెవెన్ మోహన్ రెడ్డి, ఆ అదే అదే జగన్ బిడ్డ, నువ్వెలా సెలబ్రేట్ చేస్తావు?
నేనైతే చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటాను. నాన్ వెజ్ తింటాను కానీ మందు ఎప్పుడో ఒకసారి తాగుతాను.
ఇది జోక్ అంటే.
ఏ పాలు, ప్రశ్న అడిగావు, జవాబు చెప్పనివ్వాలి కదా, ఎందుకలా అడ్డుపడుతున్నావు?
మందు తాగను మంచివాణ్ణి అని అమూల్ బేబీ కబుర్లు చెప్పమాకు మరి. రేవంత్, ఇప్పుడు నీ వంతు.
ఏముందా పాలు, అందరూ సెలబ్రేట్ చేసుకున్నట్టే మేము చేసుకుంటాం. కానీ నేను మాత్రం ఇంట్లోలతోనే సెలబ్రేట్ చేసుకుంటా. నా బిడ్డ, నా అల్లుడు, మా భార్య, మా మనవడు, గంతే.
గుడ్ గుడ్. బాబు గారు, ఇప్పుడు మీరు చెప్పండి.
నేను కూడా ఇంట్లో వాళ్ళతోనే సెలబ్రేట్ చేసుకుంటాను. మందు తాగను, నీసు తినను. అది మీ అందరికీ తెలిసిన విషయమే. అవే.
అవునా? ఇది మాత్రం నాకు తెలీదు.
నిజంగానే తినడయ్యా పాలు.
నువ్వు ఆగవయ్యా రేవంత్, బానే వత్తాసు పలుకుతున్నావు మీ గురువు గారికి. చూసినావా పాలు, అలా గురువు శిష్యుల బంధం.
నేను కూడా చూస్తున్నాను kcr కాకా. ఏ ఎవరా గురువు? ఇంకోసారి ఎవరన్నా గురువు గురువు అన్నారంటే ముడ్డి మీద వాతలు పెడతేమనుకుంటున్నారు.
ఓకే ఓకే కూల్ రేవంత్ గారు, come to the party mood. ఈ థర్టీ ఫస్ట్ స్పెషల్ ఏంటంటే ఇందులో రెండు రౌండ్లు ఉంటాయి. ఒకటి డైలాగ్స్ రౌండ్, రెండవది singing round. Let start round number one. ముందుగా రేవంత్ ఒక డైలాగ్ వేసుకో.
ఇగో kcr చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు బిడ్డ.
సూపర్ రేవంత్. ఆ ఇప్పుడు kcr గారు మీరు అందుకోండి.
దమ్ముంటే పట్టుకో రేవంత్, పట్టుకుంటే వదిలేస్తా సీఎం సీట్.
ఆల్రెడీ పోయింది కదా నీ సీఎం సీటు, ఇంకా సీఎం అనే ధ్యాసలోనే ఉన్నట్టున్నాడు పాపం. ఆ జగన్ బిడ్డ, ఇప్పుడు నువ్వు అందుకో.
ఇలా నన్ను రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేయకండి, కన్ఫ్యూజన్లో ఎక్కువగా నరికేస్తాను.
నీకు అలవాటేగా నరకడం. ఓకే బాబు గారు, it's your turn.
నాకు ఒక్క నిమిషం టైం ఇస్తే ఆలోచిస్తాను, రెండు నిమిషాలు టైం ఇస్తే యాక్షన్లో దిగుతాను, మూడు నిమిషాలు టైం ఇస్తే ముగించేస్తాను.
అందుకే నీతో ముగించాను ఈ రౌండ్.
ఓకే, ఫస్ట్ రౌండ్లో అందరూ చాలా చక్కగా చెప్పారు డైలాగ్స్. ఇప్పుడు సెకండ్ రౌండ్ అంటే సింగింగ్ రౌండ్లోకి వెళ్ళిపోదాం. రేవంత్ గారు మీరు స్టార్ట్ చేయండి, ఒక మంచి ఊపున్న పాట పాడండి.
డీజే టిల్లు కొట్టు కొట్టు, డీజే టిల్లు కొట్టు, బేసు జర పెంచి కొట్టు, బాక్సులు వలిగేటట్టు. డీజే టిల్లు పేరు ఈ నీ సౌండే వేరు, స్టైల్ ఏమో హీరో తీరు, కొట్టేది తీను మారు.
అదిరిందయ్యా రేవంత్. జగన్ ఇప్పుడు నువ్వు అందుకో.
నా కనులను సూటిగా చూస్తే.
హలో హలో, అది క్రిస్మస్ ఎపిసోడ్లో పాడావు కదా, వేరే పాట పాడే.
నిన్ను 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 చంపిని రక్తంతోనే రాస్తా రక్త చరిత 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 రక్త చరిత.
ఆ పాపు నీ రక్త చరిత్ర. ఇదిగో kcr గారు ఇప్పుడు మీరు పాడండి.
మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ, ఓ మైసమ్మ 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 మైసమ్మ, నన్ను గాబరబెట్టి నన్ను గాబరబెట్టి గాయపుగాకే మైసమ్మ, జర పరేషాని చెయ్యకే మైసమ్మ.
మీరు గ్రేట్ అండి kcr గారు, ఈ ఏజ్లో కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇక బాబు గారు మీరు పాడండి.
ఏయ్ జగన్, నీ పాపం పండెను నేడు, నీ భరతం పడతా చూడు, నీ పాలిట యముణ్ణి నేను, నీ కరెక్టు మొగుణ్ణి నేను.
సరైన పాట పాడారు బాబు గారు. ఇక ఈ రౌండ్ కూడా కంప్లీట్ అయింది.
ఆ పాలు, ఇక నువ్వు ఒక పాట అందుకోవే పండుగ పూట.
నేను హోస్ట్ని, నేనెలా పాడతాను?
పాడు పాలు పాడు.
మీరు మరీ మొహమాట పెట్టేస్తున్నారు.
ఏయ్ ఓయ్ పాడు.
ఓకే ఓకే పాడతాను. స్టైల్ మారింది, నా నడక మారింది, నా మాట మారింది, నా రూట్ మారింది. వహువా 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 వహువా.
ఉత్తిగానైనా పాడమన్నా నేను పాట.
నా చెవిలో నుండి రక్తం గారుతుంది.
ఈ పాటతో నా మైండ్ పూర్తిగా దొబ్బింది. ఇది పాటనా ప్రార్థన నానా?
అందుకే నేను పాడను అన్నాను.
ఓకే పాల్ గారు, మరి new year విన్నర్ ఎవరో చెప్పండి.
ఇక విన్నర్ ఎవరంటే అటు డైలాగ్స్తో ఇటు పాటలతో మాటలతో నా మనసు గెలుచుకున్న kcr గారు. Give the big applause to him.
Thank you Paul.
Okay, ఇప్పుడు మీ అందరు కలిసి new year wishes చెప్పండి.
యావత్ ప్రపంచంలో ఉన్న ప్రేక్షకులందరికీ కొత్త సంవత్సరం
శుభాకాంక్షలు.
Wish you wish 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 you a very happy new year.
I wish you a very happy new year one and all. Enjoy. This is Paul signing off. Bye bye.
అయిపోయి.